అంత ఇది చేస్తే అది చేస్తే ఈ పొలం చూసి ఇటు చూడు.
తీయాలా దాంట్లో?
తీ, తీ. చాలుగా జనరల్గా మీరు.
లక్ష్మి.
Okay sir.
నిన్న అనగా 16వ తారీఖు నాడు సాయంత్రము కురిసిన వడగళ్ళ వాన, గాలి దుమారము, వర్షాలకు ఎడపల్లి మండలంలో జైతాపూర్, జమ్లం, పోచారం, టానాకలాన్, ఎడపల్లి, ఇబ్రహీంపూర్ గ్రామాలకు దాదాపుగా ఈ వరి పంట అనేది చాలా నష్టం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. మార్నింగ్ జరిగేసి మేము వివిధ గ్రామాలను సందర్శిస్తున్నాము. ఈ జైతాపూర్ గ్రామంలోకి వచ్చాము. ఈరోజు మేము ప్రిలిమినరీగా ఎన్ని ఎకరాల వరకు డ్యామేజ్ అయింది అని చెప్పేసి మేము ఇచ్చేసి నెక్స్ట్ రేపటి నుంచి రైతు వారీగా ఏది నమోదు అనేది చేస్తాము. మన మండలంలో రాత్రి వర్షము 33.6 ఎంఎంల వర్షపాతము నమోదైంది. ఇది ఈ మార్చి నెలలో ఇటువంటి ఏదైతే అనుకోకుండా పడ్డ వర్షాలు ఉంటాయో ఇటువంటిది ఈ 33 ఎంఎం అనేది చాలా ఎక్కువ వర్షము. దీనివల్ల మనకు ఆల్రెడీ ఇంకొక వారం రోజుల్లో మనకు కోతకు వచ్చేటి అన్నీ దాదాపు ఇప్పుడు అంత గింజ నిండుకునే దశలో ఉన్నాయి. వీటికి ఇది ఎకనామికల్ పార్ట్ అంటారు. ఏ అయితే ఆర్థికంగా వచ్చే ఏదైతే పార్ట్ ఉంటుందో అది విత్తనం. ఆ విత్తనమే పడిపోవడం వల్ల రైతులకు నష్టం అనేది జరిగింది. దీనికి మేము మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈరోజే ప్రిలిమినరీ రిపోర్టు ఎంత ఉందో అంత నమోదు చేసి పంపిస్తాం.